మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
వెంకమ్మ, కాళ్ళు ఒత్తేది కూడా తెలియకుండా మెత్తగా ఒత్తుతున్నావే.
క్షమించండి అమ్మాయి గారు.
అన్నవరం, పొద్దుట్నుంచి నా మనసు నా దగ్గర లేదురా.
ఏ చేతి ఖర్చులు డబ్బులు లేవని ఎక్కడ తాకట్టు పెట్టారా?
లేదురా, ఆ అమ్మాయి గుర్తొస్తుంది.
ఈయన్ని గుడికి తీసుకెళ్ళటం నాదే తప్పు. కొంపతీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడా ఏంటి?
ఏంట్రా సణుగుతున్నావు?
సణుగుడుగా చిన్నబాబు గారు, ఆవిడ గురించే ఆలోచిస్తున్నా. ఆవిడ గొంతు, ఆ కళ్ళు, ఆవిడ కట్టుకున్న చీర, ఆవిడ పెట్టుకున్న నగలు.
రే రే రే, చీర ఎక్కడ కట్టిందిరా? గుండెల దాకా లంగా కట్టుకుని కొలంలో స్నానం చేస్తుంటే.
పొలంలో స్నానం చేయడం ఏంటి చిన్నబాబు? గుళ్ళో నా పక్కన నిలబడి హారతి తీసుకుంటాను.
నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావురా?
నేను చూసిన అతను చాలా గొప్పవాడు, బాగా డబ్బులున్నవాడు. రేపు నన్ను చూసుకోవడానికి వస్తున్నాడు. అందుకని మీరు
ఏంటి, నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా?
మీరు నాలాగా, నేను మీలాగా నటించాలమ్మా.
అంటే పని మనిషిలాగానా? మరి అమ్మ నాన్న వాళ్ళు వస్తే ఎలా?
వాళ్ళొస్తా ఏంటి, ఒకళ్ళు వంట మనిషి, ఒకళ్ళు తోట మళ్ళీ చెప్పుకుంటానమ్మా.
ఏయ్.
అమ్మా అమ్మా అమ్మా.
మీరేం బాధపడకండి శనిబాబు గారు, మీరు చూసిన అమ్మాయిని నేను ఎతికి పట్టుకుంటా. ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి.
ఏమిటది?
గొడుగు సరిగ్గా పట్టుకో. వంగలేకపోతున్నావా? పనిచేసే పద్ధతి ఇదేనా?
ఎవరు నువ్వు?
ఎవడ్రా నువ్వు? నిలబడ్డావు. నేను ఎవడో చెప్పు.
ఓ, చిన్నమ్మగారిని చూడడానికి వచ్చారు మీ కాబోయే అయ్యగారు.
దండాలు బాబు, వెళ్ళండి.
నువ్వురా.
పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలేంటో.
కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. వీడు కొంచెం చదివిచ్చాను, నెత్తిరెక్కుతున్నాడు. వీడి సంగతి తరువాత. కుర్చీ కుర్చీ.
అరుకు.
వస్తున్నాను అమ్మాయి గారు.
బుద్ధుందా నీకు? కొట్టానట చూడు. క్షమించండి, వేరే కాపీ తెప్పిస్తాను.
వద్దు.
కూర్చో.
ఏంటా ఈ అమ్మాయి చూస్తే నోరూరుతుంది.
ఊరాల్సింది నీకు కాదు బాబు, నాకు. వెన్నుపోటు పడవద్దు.
ఒరే, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నాకు నోరూరుతుంది. కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు, కింద కూర్చుంది పని పిల్ల, దాన్ని చూసి.
ఏంటిది, నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో.
అయ్య గారిని ఏమైనా ప్రశ్నలు అడగండి అమ్మగారు.
నేనా?
పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు.
టిఫినియా? టిఫిన్ ఎవడు పెడతాడు మొక్క? పొద్దున సర్దుకుడు లాగించేస్తాం.
ఏంటి అలా అరిచారు?
చచ్చిపోయిన మా అమ్మా నాన్న గుర్తొచ్చినప్పుడు అని అరుస్తా.
అలాగా, మరి సర్ది కూడా అంటున్నారేంటి?
ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేస్తున్నారు కదా యజమాని.
వెంకు, నీకు పొలం ఎంత ఉంది?
పొలమా?
ముప్పయ్య. అమ్మాయి గారు ఏం చదువుకున్నారు?
మూడో గెలాసు.
Third standard.
కల్లాస అమ్మాయి గారేంటి అలా మాట్లాడుతున్నారు?
అది అచ్చ తెలుగు అంతరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం.
ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా?
నచ్చింది.
నచ్చింది.
ఒరే, నాకు ఈ పని పిల్ల నచ్చింది.
నాకు 30 నచ్చింది.
అయితే నువ్వు దాన్ని చూసుకో, నేను దీన్ని చూసుకుంటాను.
ఏంటమ్మాయి గారు ఆలోచిస్తున్నారు?
ఆ రోజు పనివాళ్ల వచ్చాడే, అతని మొహంలో నాకు రాజకళ కనిపిస్తుంది.
మరి నా కోసం వచ్చిన అతను
నాకెందుకో అతను యజమానేనా అని సందేహంగా ఉంది.
ఏమండి, బాగా డబ్బున్న పిల్ల నాకు పెళ్ళంగా రాబోతుందని ఓ కుళ్ళిపోకండి.
కుళ్ళు కాదురా, నీకు నచ్చిన పిల్ల మాట్లాడే మాటలు వింటుంటే ఖచ్చితంగా పని పిల్లే అనిపిస్తుందిరా.
పనివాడిలాగా మాట్లాడితే ఏంటి? కొందరు డబ్బున్న మనుషులు అలాగే మాట్లాడతారు అమ్మాయి గారు.
ఆహా, భాష మాత్రమే కాదే, ఆ చూపు ఆ రూపు ఒక్కటి కూడా యజమానిలో లేడు. పొట్టి గుమ్మడికాయలా ఉన్నాడు.
మీరేనైనా చెప్పండి శనిబాబు గారు, నేను ప్రేమించిన అమ్మాయి యజమానురాలు, మీరు ప్రేమించిన అమ్మాయి పని మనిషి.
ఈ అనుమానాలు ఎందుకురా? ఏదో ప్లాన్ వేసి మనిద్దరం ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేస్తే పోలా.
ఒకవేళ వాళ్ళు మనల్ని చూస్తే?
అవును, ఎలా?
ఆ ఇబ్బంది లేకుండా మీరు నాలాగా నేను మీలాగా వెళ్దాం.
ఏ వెంకమ్మా,
వెళ్దాం అమ్మా, వెళ్దాం.
చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, అయ్యి బాబోయ్, చిన్నబాబు గారు కొంపలు మునిగిపోయినండి. లేవండి లేవండి,
రే రే రే, ఏమైందిరా?
మీరు అర్జెంట్గా బట్టలు తీసేయండి, నా బట్టలు తీసేస్తారు.
రే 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 రే, నా బట్టలు కూడా తీయమంటున్నావు, నీ బట్టలు కూడా తీస్తున్నావు, నీకేమైనా మతిపోయిందా?
బతిబావటం కదా మగడ, మన పెళ్లి చూపులకి వెళ్ళి కొమ్మలిద్దరూ అమలుపు దాకా వచ్చారు. ఆ పిల్ల నన్ను చూసిందంటే నా పెళ్లి అయిపోద్ది. నా బట్టలు నువ్వు తీసుకుని నీ బట్టలు నాకు ఇచ్చేయి.
రే రే, నేను నీకెప్పుడు పనుడిగా నటించడం నా పని. నేను ఎప్పను రా,
నువ్వు పనేడు అని తెలిసి ఆ అమ్మాయి నిన్ను ప్రేమించింది, యజమాని అని తెలిస్తే చచ్చినా ప్రేమించదు. నా మాట వినండి బాబు, మీకు దండం పెడతాను.
వెప్పను. వెప్పనంటే వెప్పను.
ఇప్పవా? అయితే ఇంకా ఆగావిటి?
అయితే విప్పుతా, నువ్వు విప్పు.
ఇప్పు. అదే ఎరకమ్మాయి.
తక్కువగా చేయి.
నిన్న నాదే, నేడు నాదే, రేపు నాదే, ఎల్లుండి కూడా నాదేలే. ఏంట్రా కళ్ళు కనపట్టలేదా? కొవ్వెక్కిందా? చంపేస్తాను. సరిచేయి.
అబ్బా,
అన్నవరం, ఏడ్చేవాడి గడం పక్క, కొట్టేవాడి కుడి పక్క ఉండకూడదంటారు.
ఏంటి
నరుకుతా.
వెళ్ళిపోతున్నారు?
ఒరేయ్, రే ఏంట్రా కింద పడింది తింటున్నావు?
రేపటి నుంచి మీరు కూడా ఇదే తినాలండి.
ఎందుకురా?
లేకపోతే ఏంటండి, పని అమ్మాయిని ప్రేమించగానే సరిపోలేదండి, వాళ్ళు అలవాట్లు కూడా నేర్చుకోవాలి. అందుకని రేపటి నుంచి చికెన్ నేను తింటాను, జొన్న రొట్టె గొడ్డుగారు మీరు తినండి.
రే అన్నవరం, ప్రేమకు పేదరికం అడ్డురాదురా. ఆ అమ్మాయి కోసం నా ప్రాణాయనే ఇస్తా.
ఎరా, పని మనిషిని ప్రేమించావా?
అమ్మా అమ్మా, నీ దండం పెడతానే, పని మనిషిని కలుపుకులా తీసేయద్దు. ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం అమ్మా.
అమ్మగారు, ప్రతి పెళ్లికి అబ్బాయి గారు తీసుకెళ్ళి వాళ్ళ ఎత్తి అక్షంతలు వేయించడమే కానీ ఆయన నెత్తి మీద అక్షంతలు ఎప్పుడు ఇస్తారండి? అసలు ముదిరిపోయిన బెండకాయలో తయారవుతున్నాడు. నేనండి.
ఆ అమ్మాయి దేవురు?
ఆ విషయాలన్నీ నేను తర్వాత చెప్తాను కానీ అమ్మగారు, ఆ చేతుల మీద కానీ నాకు కూడా పెళ్లి చేయించండి.
నీకు పెళ్ళా?
అవునమ్మగారు, అబ్బాయి గారు పని అమ్మాయిని ప్రేమిస్తే నేను బాగా డబ్బులున్న అమ్మాయిని ప్రేమించారండి. అదిగో రైలు సిగ్నల్ ఇచ్చారండి. మీరు మా పెళ్లికి కూడా సిగ్నల్ ఇచ్చేస్తే.
ఈ రోజు మీ ఇద్దరికి ఏమైందిరా?
ప్రేమలో పడ్డా.
ప్రేమలో పడ్డా.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
రండి
ఏంట్రా అన్నవరం పోజిచ్చి నిలబడ్డావు? అరటిగా లోపల తీసుకురా.
నేను తీసుకురానండి, మీరు తీసుకెళ్తారో చేత లోపల పెట్టుకుంటారు, మీ ఇష్టం.
ఏ నన్ను తీసుకెళ్ళమంటావా? ఏమైందిరా నీకు?
ఏమైందంటారేంటండి, లోపల నా గుండెలకు వచ్చిన ఎంకం ఉందండి. అది నన్ను ఎంత మోసం తెచ్చిందో తెలుసా అండి?
అయ్యో, ఆ విషయం నేనే మర్చిపోయాను రా. ఒరే అన్నవరం, తమరు మాత్రం వెంకమ్మను మోసం చేయలే?
నేనే మోసం చేశానమ్మా.
అదేనమ్మా, 100 ఎకరాల పొలం ఉంది, 200 ఎకరాల పొలం ఉంది అని చెప్పావు కదా. అందుకని నోరు మూసుకుని లోపలికొచ్చి వెంకమ్మ నాకంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత రుక్మిణి నేను పెళ్లి చేసుకుంటా. అరటిగా తీసుకురా.
నేను రాను, మీరు ఎన్ని చెప్పినా నేను రాను, రాను.
రావా? అయితే రామన్న చౌదరి గారికి చెబుతా.
అమ్మా వద్దు, వద్దయ్యో. అమ్మా
తీసుకురా.
నమస్కారం అండి.
రా బాబు.
పంతులు గారు, ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా జాతకాలు చూసి లగ్న పత్రికలు రాయించండి.
నేను అదే కంగారు పడుతున్నానండి. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, మంచి ముహూర్తం దాటిపోతుందేమోనని. మీరు మాత్రం ఏం చేస్తారులేండి, మీ ఊరు నుంచి బయలుదేరి రావాలంటే ఒకవైపు కొండ, ఇంకోవైపు చెరువు, మధ్యలో ఆలయం. ఆలయం లేకపోతే సమయానికి వచ్చిండేవాళ్ళుగా.
గాయం ఏడ ఉందో తెలియని కవ్వకు దెబ్బ. 30 ఎకరాల భూమి నిత్యాన్నదానం కోసం అమ్మవారి దేవుడానికి రాసేసిన.
బావగారు ఏదో ఆలోచిస్తున్నారు, లాంఛనాలు ఏమన్నా కావాలంటే చెప్పమనండి.
ఏమిట్రా ఇంకా ఆలోచిస్తున్నావు? రాముడు, వాళ్ళంతా కంగారు పడుతున్నారు.
శుభం.
అమ్మా, 100 ఎకరాల ఆసామిని చెప్పినందుకు 30, 70 అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష చేసావు తల్లి. తప్పైపోయిందమ్మా, క్షమించే తల్లి. ఈసారి అలా చేయను. మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా, అలాగేనా? తల్లి, అమ్మా, అమ్మా, సూపర్ ఫిగర్ తల్లి.
నాకింకా పెళ్లి కాలేదు తల్లి. 100 ఎకరాల మాగానే ఉంది, 50 ఎకరాల కొబ్బరి తోట ఉంది, కానీ పెళ్ళాం లేదు. పెళ్లిళ్ళ సీజన్ అయిపోతుంది. మంచి పిల్లని చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి.
నాకు కూడా పెళ్లి కాలేదు తల్లి. నేను నీకు పురాతన భక్తురాలిని కదా. 7 అంతస్తుల మేడనిచ్చావు, 7 వరాలు నగలిచ్చావు, కానీ మొగుడు లేడు.
మొగుడు లేడా? తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర?
మలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా సిలుకులాల్చి?
ఉంది ఏడంతస్తుల మేడ.
నేను నీకు నచ్చేనా 100 ఎకరాల ఆసామి?
నువ్వు తప్ప ఎవ్వరూ నచ్చరు.
వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి, నన్ను చూసుకోవడానికి.
తొలి ప్రేమలు అంత తడిచిపోయావా?
తడిసి ముద్దయిపోయాను.
ఇదెంత?
30, 70.
ఇదెంత? అంతే కదా. ఇప్పుడు నువ్వు తొలి ప్రేమలో పడ్డావే, దాని దగ్గరికి వెళ్ళి ఇది 30 ఇది 70 అని చెప్తే దాన్ని చేసుకో.
అలాగే. ఏ తొలి ప్రేమ ఆకు
వెళ్ళు, చేసుకోరా. 30, 70.
ఏ తొలి ప్రేమ టింగ్. ఇదెంత చెప్పు?
ఇదేంటి ఇది? టింగ్ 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 మో.
ఇదెంత?
ఇదంతా ఎందుకండి?
ఎందుకంటే ఇదెంతో నువ్వు చెప్తేనే మన పెళ్లి, అందుకు చెప్పు.
అది అది 30, అది 70. ఒరే గుంటనక, వస్తున్నాను ఉంటారే. అచి సాచినోడా, నాకు వచ్చిన సంబంధాన్ని చెడగొడతావా?
ఏంటే అవసరం?
నన్నే కొడతావా?
అమ్మా, నన్నే కొడతావా? అమ్మా
చూడు, నువ్వు చేసింది తప్పు, నేను చేసింది తప్పు. మా చిన్నమ్మ గారిని అడుగుతాను.
ఈ విషయం నేను చెప్తానే.
అచిబా.
ఎలా?
హరే ఓం యస్య నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాతయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శ్రీమంగళగౌరీ దేవతాయై నమః. అమ్మా, తమ రెండో కోడను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టండి.
అలాగే.
లంబోదరాంగ్నిద్వయమంబయశ్రీ సర్వస్వార్య నమః.
ఏంటమ్మా ఇంకా అలాగే ఉన్నావు? నువ్వు ఈ పూజకి ఏర్పాటు చేయమంటేనేగా మీ మామగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించాను. అందరూ వచ్చేసారు, చీర మార్చుకుంటా.
నాకున్న చీరల్లో ఇదే మంచిది.
నా దగ్గర పట్టు చీర తీసుకో.
మీరు కట్టి విడిచిందా?
లేదమ్మా, కొత్త పట్టు చీర ఉంది.
వద్దులేండి.
పోనీ నగలైనా పెట్టుకోమా.
మీరు పెట్టుకోక మిగిలినవా?
కాదమ్మా, నా దగ్గర 7 వారాల నగలున్నాయి.
దేవుళ్ళకు కావాల్సింది చీరలు నగలు కాదు, భక్తి. వస్తున్నాను, పదండి.
అమ్మా, రెండో కోడలు త్వరగా తీసుకురండి. ఈ హోరలోనే వ్రతం పూర్తి చేస్తే చాలా మంచిది.
రఘు, ఇట్రా.
ఏంటమ్మా?
వెళ్ళి సులోచన త్వరగా తీసురా.
అలాగే.
ఏమంది?
రానుందమ్మా.
ఎందుకని?
ఎందుకని ఇంతమందిలో అడుగుతున్నారా? ఈ వ్రతం పెట్టింది ఎందుకు? ఆ నా పెద్ద కోడలు కోటీశ్వరరాలు, అందుకే 25,000 రూపాయల పట్టు చీర కట్టుకుని 10 లక్షల రూపాయల బంగారం ఒంటి మీద వేసుకుందని గొప్పగా చూపించి నా రెండో కోడలు ఏమీ లేదని నన్ను అవమానించడానికి కదా.
సులోచన
మాట్లాడక.
అమ్మా, నీ కొత్త పట్టు చీర నగలు తనకివ్వమ్మా.
ఇస్తానన్నాను రా, తానే వద్దంది.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత అబద్ధం! ఇస్తానన్నారా? మీరు ఇస్తానన్నారా? చూసారా చూసారా ఎంత అబద్ధం ఆడుతున్నారు? నీ మొహానికి ఈ నేత చీర పసుపుతాడు చాలే అన్నారు.
నాగసులోచన,
మీరు అలా అన్నారని ఈ ఇంటి మూలంగా చచ్చిపోయిన మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను. మీరు మీ ఆయన మీద ఒట్టేసి చెప్పండి.
నేను మా ఆయన మీద ఒట్టేసి చెప్తున్నాను.
సీత, ముత్తైదువులను పిలిపించింది పసుపు కుంకుమలు గాజులు ఇచ్చి పంపటానికి గాని ఈ ఇంటి నాలుగు గోడల మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు రుజువులు ఇప్పించి పంపటానికి కాదు. నాగసులోచన, ఈ ఇంటికి 2 సింహద్వారాలున్నాయి. దేవుడిని ప్రేమించే వాళ్లకు ఒక గుమ్మం, దేవుడిని ద్వేషించే వాళ్లకు రెండో గుమ్మం. నీ ఇష్టం వచ్చిన గుమ్మం వైపు నువ్వు వెళ్ళవచ్చు.
పాలయ్యే.
నీ పాసి మొహానికి పాలు కూడానా? సగం నేను తాగి సగం పిల్లికి పెట్టా.
ఇందులో కాస్త ఎలకల మందు కూడా కలుపుకోపోయావా? తేడా విరగడయ్యేది. అసలు నిన్ను అనుకుని ప్రయోజనం లేదే. నిన్ను నాకు కట్టబెట్టిన మా చెన్నయ్య గారిని అనాలి.
నేను కూడా మా చిన్నమ్మ గారు బలవంతం చేస్తేనే నిన్నే చేసుకున్నాను రా సచ్చినోడా. అయ్యో ఎంత పోసు కొట్టావయ్యా, 100 ఎకరాలు ఎగసాయి అన్నావు. నువ్వు సర్ది కూడా అన్నప్పుడే నేను తెలుసుకోవాల్సింది. నీ కాడగానా.
నువ్వు తక్కువ చేసావే, నువ్వు తక్కువ చేసావా? 30, 70 అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాల్సిందే. పట్టు చీర కట్టి మీ అమ్మాయి గారి నగలన్నీ దిగేసి సిగ్గుపడుతూ వచ్చి ఇలా కూర్చున్నావే. అసలు నీ దగ్గర ఏం ఆస్తుందని నిన్ను చూసి నేను కాపురం చేయాలి?
ఎందుకు అరుస్తున్నావు?
అమ్మో అన్నవరం తగ్గు తగ్గు, తొందరపడకు. అన్నవరం తగ్గు తగ్గు.
అయ్యా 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 అయ్యా.
అయ్యా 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 అయ్యో.
ఏమండి, అటు చూడండి.
భిక్షపతి, లే అక్కడి నుంచి.
నువ్వు తిను మావయ్య. ఈ ఇంటికి నా కోసం వచ్చావు, నిన్ను నేను గౌరవించుకోవాలి కదా.
అది మా నాన్న కూర్చుని ఉయ్యాల బల్ల.
ఆహా, రేపు ఆయన చచ్చిపోతే ఎవరు కూర్చుంటారు? ఆయన బూడిద పోసి పెడతారా?
సులోచన!
రఘు
లేడు. ఎందుకలా అరుస్తారు? కూర్చో. నువ్వు ఈ ఉయ్యాల బల్ల మించి లేచావంటే నన్ను చంపుకు తిన్నట్టే.
అన్వర్.
నువ్వు కూర్చో మావయ్యా.
సులోచన, బుద్ధి లేకుండా ప్రవర్తించకు. వేప చెట్టుకు పాలు పోసి పెంచినా అది చేదుగానే ఉంటుంది కానీ తీయగా మారదని ఆయన ఎన్నిసార్లు చెప్పినా ఆయన మాట వినకుండా నీ అడుగులకు మడుగులెత్తాను. ఆయన ఎవరనుకుంటున్నావు? ఈ ఇంటికి పెద్ద.
దేనిలో పెద్దండి? హత్యలు చేయడంలోనా, పక్క వాళ్ళ పొలాలు ఆక్రమించుకోవడంలోనా? వీధిలోకి వెళ్లి పసిబిడ్డను అడిగినా చెప్తాడు ఆయన ఎంతటి నీచుడో హంతకుడోనని.
అమ్మా, నువ్వెన్నైనా చెప్పు, నా భార్య మీద చేయి చేసుకోవడం నేను సహించలేను.
రఘు, అన్నయ్య నీ భార్య మీద చేయి చేసుకోవడం తప్పే, కానీ దానికోసం వాటాలు పంచమని చెప్పడం న్యాయం కాదురా. నాన్న అన్నయ్యని కూడా తన వాటా తీసుకుని వెళ్ళిపోమంటున్నారు. కావాలంటే నేను నీ భార్య కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తానురా.
అమ్మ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 , నేను 100 సార్లు మీ కాళ్ళు పట్టుకుంటాను. మా బతికేదో మమ్మల్ని బతకనివ్వండి. ఏంటి నించున్నారు? రండి, అక్కడ ఎదురు చూస్తున్నారు. చేసిందంతా చేసి కాళ్ళు పట్టుకుంటుందట మహాతల్లి. సిగ్గు లేకపోతే సరే.
నీ కన్నీళ్లకు రాళ్ళు కరుగుతాయి గాని కన్నవాళ్లు కరగరు సీత. సీత, వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండేటప్పుడు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం. వాళ్ళు పెరుగుతుంటే ఆ సంతోషం తరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు మన భుజం దాటి పెరిగాక ఇక గడప దాటి ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూడటమే మన పని. బాధపడకు.
ఇదేంటి లాయర్ గారు, ఆస్తి మాత్రమే 3 వాటాలుగా రాశారేంటి? అమ్మ నగల్లో నాకు వాటా ఉందిగా, ఆ నగల గురించి కూడా దీంట్లో రాయండి.
అది మీ తాత పిత్రార్జితం కాదు, నా స్వార్జితం కాదు. నా భార్య స్త్రీధనం. అందులో వాటా ఎవరికి రాదు, లేదు.
ఓహో, అమ్మ గదిలోకి వచ్చి ఏడిస్తే నా మీద ప్రేమ అనుకున్నాను. నగలివ్వాలని ఏడుపా? ఈ ఏడుపేదో నన్ను కనక ముందు ఏడవాలి.
మీ అమ్మను ఎంత మాట అన్నావురా?
మీరేం పెద్ద మనిషి అండి, పెళ్ళైన కొడుకుని కొడతారా? ఆస్తి ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పండి. కూలి చేసుకుని బతుకుతాం, లేదా ఆలయం ముందు అడుక్కు తిని బతుకుతాం. ఇప్పుడు ఆయన మీ కొడుకు కాదు, నా మొగుడు. నా మొగుణ్ణి కొట్టే హక్కు మీకు లేదు.
రఘు, నీకు కావాల్సింది ఈ నగలేగా తీసుకొచ్చాను, తీసుకోరా.
వద్దమ్మా, వద్దు.
కాదన్నయ్య.
వద్దమ్మా, నా మాట విను. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను అన్నయ్య అని పిలిచావు. నా ఇల్లు నీకు పుట్టిల్లమ్మా. ఆడపడుచు బతికుండగా పుట్టిన నగలు పంచడం శుభం కాదమ్మా, శుభం కాదు. రే రఘు, ఆ నగలి బదులుగా నా పొలం, నా ఇంట్లో ఉన్న బంగారం అంతా నీకు ఇచ్చేస్తాను, తీసుకెళ్ళిపోరా.
అలాగే లాయర్ గారు, అవి కూడా రాయండి.
నాన్న, నాకు ఆస్తక్కర్లేదు, నేను మీతోనే ఉంటాను. మరదల్ని కొట్టే సంస్కారం ఉన్న కొడుకుని ఇంట్లో ఉంచుకునే సంస్కారం నాకు లేదు. వెళ్ళిపో.
సీతమ్మ, అమ్మా సీతమ్మ, సీతమ్మ. ఒరే రాముడు, నాకేదో భయంగా ఉందిరా. ఆ దేవుడి శాపం తగిలింది, లేకపోతే నీ కుటుంబం ఇలా ముక్కైపోవటం ఏంటి? నా మాట విను, వెళ్ళు, ఆ శివలింగాన్ని తిరిగి తీసుకొచ్చి యథాస్థానంలో ప్రతిష్ఠిస్తారా? ఇదేమిట్రా రాముడు, శివలింగాన్ని తీసుకొస్తానని బయలుదేరి ఆలయం దగ్గర తీసుకొచ్చావేంటి?
ఎలారా ఈ ఆలయాన్ని పడగొట్టాలి? ఎప్పుడురా సాంబశివరావు పొలం నా సొంతం అవుతుంది? వెంకన్న, నా పట్టుదల కోసం నేను ధరించిన ఈ నల్ల చొక్కా ఎప్పుడురా మార్చేది? ప్రతీకారం కోసం ప్రమాణం చేసి వేసుకున్న నా తండ్రి మొలతాడు ఎప్పుడురా నా మెడ నుంచి ఊడిపడుతుంది? వెంకన్న, చెప్పు, చెప్పరా, ఆ ఆలయాన్ని పడగొట్టి ఉపాయం చెప్పు, చెప్పు.
ఇంత జరిగినా కూడా నీ అహంకారం తగ్గలేదురా.
నారు పుయ్యకుండా నీరు పెట్టకుండా ఈ ప్రపంచంలో పెరిగేది ఒక్కటే, అహంకారం. అది నా సొంతం.